అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగున్నా మీ దయ వల్ల భగవంతుడు.
ఇల్లు చూడొచ్చు ఒకసారి మీ ఇల్లు?
చూడండి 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 బాబు గారు చూసినారు.
అసలు ఉండడానికి లేదు, పాములు, జాడీలు.
జాడీలు అవి ఉన్నాయమ్మా.
అయ్యో పాపం, అయ్యో ఉన్నాయో అందాం అన్నా కూడా వయసు అయిపోయింది.
మీ పిల్లలు దేవుడు తీసుకుపోయినా బాగున్నమ్మా. దేవుడు తీసుకుపోలేదు నన్ను. తండ్రి తల్లి
అమ్మా ఎవరు లేరమ్మా మీకు?
ఎవరు లేరమ్మా, ఎవరు లేరమ్మా.
పిల్లలు ఎవరు లేరా?
దేవుడు పుట్టి చచ్చిపోయినారమ్మా.
పుట్టలేదా?
ఇంత చూడండి ఏమరావు సాయం చేసినారమ్మా.
అయ్యో, ఎలా చనిపోయారు?
హాస్పిటల్ కాడే చచ్చిపోయినారు.
ఎంత వయసు అప్పుడు చనిపోయారు? ఇంత పెద్దోళ్ళు అయ్యారు. ఎంతమంది పిల్లలు పుట్టారు?
8 మంది పిల్లలు పుట్టారమ్మా.
8 మందా?
నలుగురు ఆడోళ్ళు, నలుగురు మగోళ్ళు. అమ్మ మీకు దండం, మీకు అవసరం.
8 మందా? కానీ 8 మంది బతకలేదు.
బతకలేదమ్మా. అతను కూడా చచ్చిపోయినారు. మా
యజమాని.
యజమాని సాయమని ఇంత ముద్ద పెడతారమ్మా, పులుసు ఇంత పెడతారు,
పక్కన స్కూల్ ఉంది, వాళ్ళు భోజనం పెడుతున్నారు.
పెడుతున్నారమ్మా. మధ్యాహ్నం గట్ల ఇన్ని బియ్యం
వంట ఏదో చేస్తున్నారు, ఏం చేస్తున్నారు?
ఆ ముసలమ్మ వచ్చి ఇన్ని బియ్యం పెడతాను చలిదన్నం తెద్దు కానీ అని పెట్టినారమ్మా. అమ్మ అమ్మ బాబు గారు కొంత ఊరుపు తీసేయమ్మా అంతే తీసేయనాను.
తిన్నావా మరి?
తినలేదమ్మా.
లోపల ఏంటి కవర్లు అవన్నీ వరుసగా కట్టించారు? ఏం కవర్లు అవి?
ఓన కాకు కుర్చిపోతున్నదండి. కుర్చిపోతే అవి ముసలి అమ్మాయిలాగా ఉంటుందని మరి కుర్చుట్టాడ కట్టినారండి కూల.
నీళ్ళు అందులో పడతాయా?
నీళ్ళు
అందుకే పెట్టారా? నీళ్ళే ఉన్నాయి అందులోను?
కూల నీళ్ళే ఉన్నాయండి బాబు. మీకు నమస్కారం అండి బాబు. చుట్టాడా జర్రెలు పొళ్ళు పుట్లు
ఎలా ఉంటున్నావు మరి అన్నిటి మధ్య?
మంచం కాడ ఉంటున్నానండి. కుగుడోని గొడుగు ఒకటి కొన్నించినారు. ఓన వర్షమైతే గడవ కట్టుకొని ఉంటాను పట్టుకొని.
పాములు జర్రులు అన్నీ వస్తున్నాయి కదా, నిన్ను కుడుతున్నాయా?
కుట్టలేదండి బాబు, దేవుడు నాకు ఈ చెలువ ఇయ్యలేదు అమ్మా. మీకు నమస్కారం.
ఇదంతా ఈ స్థలం అంతా నీదే తల్లి?
ఫీవర్ గారి కొయ్యూరు ఏమారావు ఇచ్చినారమ్మా. అది చెమ్ములుండి
గవర్నమెంట్ స్థలమా?
అది గవర్నమెంట్దని.
ఓకే ఓకే, పశువులు ఉండే ఇదా?
పశువులు ఉండి అమ్మ, ఆ పందిరి అది ఇచ్చినారమ్మా. నమస్కారాలు.
ఓ, నీదంటే గవర్నమెంట్ ఇచ్చింది నీకు స్థలం, స్కూల్ పక్కన ఆనుకుని ఓపెన్ స్థలం నువ్వు ఉండడానికి ఇచ్చారు.
ఉబ్బులుగా ఉంటుంది.
పిల్లలు గట్టా ఉండుంటే ఓపెన్గా ఎలా ఉండకున్నా కొంచెం ఏదో ఒక గుడిసె ఇల్లు ఏదో కట్టుకుని ఉండేదానివి.
ఈ ఇల్లు గుమ్మం పాత ఇల్లు అండి, బిల్డింగ్ కట్టేసుకొని ఎదురుగా ఎదురుగా అయిపోయింది.
పిల్లలు ఎవరు లేరు కదా.
అందుకు ఎదురుగా లేదని ఇక్కడ పాక నిమించినారండి ఊరోళ్ళు.
సరేనమ్మా, అయితే నువ్వు వంట అది చేసుకోవట్లేదు, స్కూల్ నుంచి వచ్చేస్తుంది నీకు, అంతేనా? రైసు వాళ్ళు ఎవరైనా ఇస్తున్నారా?
ఇస్తున్నారండి, ఇన్ని బియ్యం ఇస్తున్నారు.
ఎవరు ఇస్తున్నారన్నారు? స్కూల్ నుంచి.
కూలి.
ఓకే, అయితే నీకు రైస్ ఇస్తే సరిపోతుంది. అయితే వంట కూర అది చేసుకోవట్లేదా?
కూర అది అది ఇది ఇస్తున్నారమ్మా. కూర ఇంత అన్నం ఇంత అన్నం తింటాను.
అవునవును, స్కూల్లో నుంచి నీకు రోజు క్యారేజ్ వస్తుంది అంటున్నావు. పక్కనే స్కూల్ ఒకటి ఉందండి,
నేనే వెళ్తాను బాబు.
ఈ స్కూలు పక్కన గోడగా ఆనుకున్నది కదా, ఇది అనమాట స్కూలు. అంటే గవర్నమెంట్ పిల్లలకి అన్నం పెడతా ఉంటుంది కదా,
పెడతారండి బాబు.
సో అందులో ఒక మా అమ్మ ఆవిడ వస్తున్నారు, ఆవిడ అనుకుంటాను.
ముసలమ్మే వండి పెడుతుంది.
నమస్కారం. ఈవిడ అనమాట, ఈవిడికి రోజు ఎంత అన్నం పెడతారు. ఇక్కడ రామ్మా, మీరు ఎక్కడ ఉండేది?
మేము అక్కడ ఉంటామమ్మా.
ఆహా, రోజు అన్నం పెడుతుంది మీరేనా?
అవి చెప్తున్నారా మేడం?
ఎక్కడి నుంచి? స్కూల్ నుంచి తెచ్చి ఇస్తున్నారా?
లేదమ్మా, ఇంటి నుంచి చెప్తామమ్మా.
ఇంటి నుంచి తెస్తున్నారు. మీరు ఏమవుతారు ఈవిడికి?
కోడలు అవుతానండి.
కోడలు అవుతుంది.
సొంత వాళ్ళేనా?
సొంతలో అత్తయ్య.
అత్తయ్య అంటే మీ కొడుకు వాళ్ళకో
కాదు, చిన్న చిన్న అత్తయ్య, మనవడి భార్య అండి.
చిన్నమ్మ పెద్దమ్మ.
కూర ఏమైనా తెస్తున్నారు? ఓన్లీ అన్నం ఒకటి ఇస్తున్నారా?
కూర అన్నం ఇస్తామమ్మా.
ఓకే, రేషన్ తీసుకొచ్చేయండి అయితే.
చెప్తున్నారు కదమ్మా ముసలమ్మ చెప్తుంది కదమ్మా.
అన్నం పెట్టారని చెప్పింది.
ఇప్పుడు టిఫిన్ తిన్నారు, రొట్టెలు కూడా టీ తాగారు.
ఏం తిన్నావమ్మా?
తిన్నాను టిఫిన్
ఏ తినలేదన్నావు ఇందాక.
రొట్టెలు రొట్టెలు కూడా తెచ్చిచ్చానమ్మ టీ.
తెచ్చినారు కానమ్మా.
మీ కొడుకు ఏం చేస్తాడు?
వ్యవసాయం పని అమ్మ.
వ్యవసాయం పని
ఓకే, నీకు బియ్యం అవి ఇస్తే వండుకుంటావా మరి?
వండుకుంటానమ్మా, వండుకుంటాను.
వండుకుంటావు. ఎలా వండుతావు చూస్తాను ఇప్పుడు నేను.
అదిగో
ఆ స్టవ్ మీద వండుతావు.
చూడమ్మా.
చూస్తాను చూస్తాను. నీ వయసు అంతా ఒకసారి చెప్పకూడదు?
నాకు తెలియదమ్మా.
అంచనాగా చెప్పు ఒకసారి, కొంచెం పని ఉంది.
అవును, మరి ఓసు ఆ ఆధార్ కార్డు ఇచ్చినారమ్మా గవర్నమెంట్. ఆ ఆధార్ కార్డు నుంచి ఓసు ఉంటుందమ్మా నాకు.
ఒకసారి ఇలా తిరుగు, వెనక్కి తిరుగు, వెనక్కి తిరుగు మమ్మ.
ఇక చూడండి, మా అమ్మకి వయసు సుమారుగా 60-70 ఏళ్ళ పైన ఉంటాయి. కానీ వైట్ హెయిర్ అక్కడక్కడ ఉంది, మొత్తం అంతా బ్లాక్ హెయిర్ ఉంది మా అమ్మకు అనమాట. అందుకే అస్తమాన వయసు గురించి అడుగుతున్నాను. దా తిరిగిపోమ్మా, అయిపోయింది.
ఈ కాలు రాకుంటున్నదమ్మా.
ఎక్కడికి రావట్లేదు?
ఇది తేల్చి నల్లేపోతున్నానమ్మా. నల్లేక పయోళ్ళు చూస్తున్నారమ్మా. ఊరోళ్ళంతా ప్రతి ఊళ్ళు ఇంటికి వెళ్ళాలి కానీ ఏదో ఒకటి ఎడతారమ్మా.
పెద్దదాన్ని అయిపోయావు కదా మమ్మ, పాపం ఎవరు లేరు కదా నీకు, అందుకే ఎవరైనా వచ్చి చూస్తూ ఉన్నారు నిన్ను. మేము కూడా అందుకే వచ్చాం చూడడానికి నిన్ను.
అండి సెలవు అండి బాబు, మీకు నమస్కారం అండి.
మమ్మ వయసు పెద్దదైనా కూడా నీకు చెవులు బాగా కనబడుతున్నాయి, కళ్ళు కూడా బాగా కనిపిస్తున్నాయి కదా.
అమ్మ చెవులు బాగా కనకపడుతున్నాయండి బాబు, దేవుడి దయ వల్ల. ఈ యోసు ఉన్నా నీకు చెవులు కళ్ళు కనపడతాయండి బాబు.
అదే అదే అదృష్టవంతురాలు అమ్మా నువ్వు. సరే ఇగో రైసు తీసుకో నీకే. వంట చేసుకుంటున్నావు కదా, అన్నం వండుకుంటున్నావు కదా, అందుకని బియ్యం తెప్పించాను. పప్పు మామ మీరు నూనె పప్పు అవన్నీ ఇస్తే ఉంచుకుంటారా?
నమస్తే అండి. ఉంచుకుంటానండి బాబు.
సరే అయితే. అన్నీ ఉన్నాయి లేవు ఒకసారి చెక్ చేసుకుంటాను. అన్నీ ఉన్నాయి లేవు. స్నానం చేసావా మమ్మ పొద్దున్న లేచి?
లేదు నీళ్ళు, ఏ నీళ్ళు మరుగుతున్నాయండి.
వేడి నీళ్ళు అందుకే మరిగిస్తున్నావా? ఇగో సోపులు స్నానం చేయడానికి, ఓకేనా? ఇందులో నీకు ఏమైనా అవసరమైనవి అయితే ఉంచుకో, లేకపోతే నీకు ఎవరైనా ఏదైనా సాయం చేస్తున్నారు కదా వాళ్ళకు కొంచెం ఇవ్వలే, తప్పులేదు, ఎందుకంటే వాళ్ళు నీకు తెస్తున్నారు కాబట్టి. నీకు అవసరమైన పచ్చడి, కొబ్బరి నూనె అవన్నీ నువ్వు ఉంచేసుకో, సరేనా?
సరేనమ్మా. దేవి దేవి.
ఇది కూడా నీకే, ఇది నువ్వు తిను, బిస్కెట్లే కదా నువ్వు తిను, పర్లేదు.
నమస్తే.
రండి చీర చీర కడతావు కదా?
మంచిదమ్మా. నమస్తే, ఇంటికి కడతాను.
చీర బాగుందా?
బాగుంది బాబు, నీ దయ వల్ల.
నువ్వు అన్నిటికీ బాగానే పాపం పొంగిపోతున్నావులే అమ్మా, పాపం ఎవరేది ఇచ్చినా ఇంకా తీసుకునే స్థితి కాబట్టి నిన్నేం అనడానికి లేదు.
కొనుక్కోదు నాకు దిక్కు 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 లేదు, దిక్కు లేదు, మొక్కు లేదు.
అదే అదే అదే
మీరు గవర్నమెంట్ మాకు దిక్కమ్మా, ఎవరి దిక్కు ఎవరి ఇది మొక్కు.
వృద్ధాప్యంలో వయసు అయిపోయిన తర్వాత ఇలా ఉంటే, సింగిల్గా ఉంటే ఎవరు ఏది ఇచ్చినా కూడా కళ్ళకు అద్దుకొని తీసుకునే పరిస్థితి ఎవరికైనా వస్తుంది. అందుకనే కుటుంబం ఉండాలి, పిల్లలు ఉండాలి, ఎవరో ఒకరు తోడు ఉండాలి. చివరి ఈ వయసు వరకు వస్తే పిల్లలు లేకపోయినా పర్లేదు, భర్త అయినా తోడు ఉండాలి.
లేదంటే పిల్లలైనా తోడు ఉండాలి. ఎవరో వచ్చి భోజనం పెట్టి వాళ్ళు ఎవరైనా వస్తే బాగుండును, నాకు ఆకలేస్తుంది, ఎవరైనా ఇంత అన్నం పెడితే బాగుండును అన్న ఆశగా ఎదురు చూడడం తప్ప వీళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి పని చేయాలి, ఆ డబ్బులు తెచ్చుకొని వంట చేసుకొని తినాలి అన్నంత ఇది ఎవరికీ ఉండదు. వయసు అయిపోయిన తర్వాత ఎవరికైనా ఇదే పరిస్థితి అండి. సో మా అమ్మ ఇల్లు వాతావరణం పరిస్థితి చూసిన తర్వాత ఎవరికైనా ఇంత అన్నం పెట్టాలనిపిస్తుంది. ఈ వయసు వచ్చాక కూడా కొంతమంది నోరు ఊరికినే తిట్టడం, వాళ్ళని వీళ్ళని ఏదో ఒకటి ఆడిపోసుకోవటం అట్లా చేస్తూ ఉంటే ఇచ్చే వాళ్ళు కూడా ఇవ్వాలనిపించదు. అమ్మ నువ్వు నీ వల్ల నేను బ్రతుకుతున్నా, నీ వల్ల నాకు ఆకలి తీరిందంటే రేపు కూడా తేవాలనిపిస్తుంది. మనం అన్నం తినేటప్పుడు కూడా ఇలాంటి వాళ్ళు గుర్తొస్తారు అనమాట. అయ్యే మామ పక్కన ఉంది కదా, 2 ఇడ్లీలు మనం తిన్నాం, 2 ఇడ్లీలు మామకి ఇస్తే పాపం కదా ఇద్దాంలే అన్న ఒక జాలి క్రియేట్ చేసేటట్టు ఆ వయసుతో పాటు మనం కూడా తగ్గిపోతూ ఉండాలి. అప్పుడే ఎవరికైనా ఇంత అన్నం పెట్టాలని, ఏదైనా బట్టలు ఇవ్వాలని, లేకపోతే ఏదైనా చేయాలని అలా ఉంటుంది. కొంతమంది వయసు పెరిగినా కూడా నోరుని అదుపులో పెట్టుకోలేరండి.
బాబు.
సో అలా నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు కదా, అలా ఎలాంటి ప్రాంతం అయినా కూడా మన నోరు మనల్ని నిలబెట్టేస్తుంది. అది ఇక మా అమ్మ నూకలమ్మమ్మకి చీర పెడుతున్నాను.
అమ్మ బాబు.
చీర లంగా జాకెట్ అమ్మ ఇది. చీర కట్టుకోండి పండక్కి.
నవ్వుతండి, నవ్వుతండి, నవ్వుతండి,
అమ్మాయి రెండు చేతులు అవ్వలేదని ఇలా గ్రేట్.
నవ్వుతండి బాబు.
పెన్షన్ వస్తుందా నీకు?
పెన్షన్ వస్తున్నది బాబు.
ఎక్కడ దాస్తావు? ఏ డబ్బాలో దాస్తావు?
ఏ డబ్బులు ఉంది దాచనండి. ఇలాగే అన్నీ కొనుక్కుంటానండి, కొనుక్కొని భుజిస్తాను.
ఏం కొనుక్కుంటావు 4000తో?
4000తోటి నూనె ఒకటి, కారం ఒకటి, ఉల్లిపాయ ఒకటి, ఈ బియ్యం ఒకటి. మరి 5 కేజీలు బియ్యం చాలవండి. మరి చల్లిపోతే ఇన్ని బియ్యం పెట్టుకున్నా.
పోనీ సరే అవన్నీ కొనుక్కుంటావు సరే, మరి ఈ పక్క వాళ్ళు అన్నం ఇస్తున్నారు కదా,
అన్నం నాయనా ఇంకా ఒక పూట పెడతారండి, రెండో పూట మరి నేను పెట్టుకున్నానండి.
రెండో పూట నువ్వు వంట చేసుకుంటున్నావు. అంతే అంతే, తప్పలేదు. సరే తర్వాత ఇంకోటి ఏదో అడగాలనుకున్నాను. సరే ఎవరినైనా వచ్చి కొంచెం అది శుభ్రం చేసేయమని చెప్పమ్మా.
చెప్తానండి.
ఎవరినైనా వచ్చి కొంచెం శుభ్రం చేయమని, అస్సలు బాగాలేదు.
శుభ్రంగా డబ్బులు ఇచ్చి శుభ్రం చెయ్యరండి. డబ్బులు ఇచ్చిన పెంటలాగా డబ్బులు
అదిలో నువ్వు గట్టిగా అడగలేవు, నువ్వు చేయలేవు, చేయించుకోలేవు పాపం.
చేయలేము. పాపం డబ్బులు ఇచ్చినా అటు ముసలమ్మ చేసి పెట్టడం అని కొంత ఉంటుందండి.
సరే సరే ఇక ఖర్చులకి ఉంచుకో, పెన్షన్ వస్తుంది కొంచెం, అది ఇల్లు ఏదైనా శుభ్రం చేసుకొని ఉంచుకోమ్మా. ఎవరైనా పిలిపించి కొంచెం డబ్బులు ఇచ్చి క్లీన్ చేయించుకో ఇల్లు, సరేనా?
చేయించుకుంటాను. సరేనమ్మా.
ఇవైతే లోపల పెట్టేస్తాను, మీరు వంట చేసుకుంటున్నారు కాబట్టి తినండి, సరేనమ్మా?
తినండి, తింటున్నాము.
నూకాలమ్మ మా అమ్మ. సో నూకాలమ్మ మా అమ్మ ఒంటరిగా నివసిస్తుంది ఈ గుడిసెలో.
మరి చుట్టుప్రక్కల గ్రామస్తుల కింద అడ్రస్ కనిపిస్తుంది కదా, ఈ అడ్రస్ చుట్టుప్రక్కల ఎవరైనా కనుక నివసించినట్టయితే, చూసినట్లయితే, ఈ వీడియో చూసినట్లయితే ఎవరైనా వచ్చి మీకు తోచిన సహాయం ఏదైనా ఉంటే పట్టుకొచ్చి ఇవ్వండి. లేదంటే మరీ చాలా దగ్గర ఊరు అనుకోండి, ఏదైనా వంట చేసైనా తెచ్చిసి ఇవ్వండి.
ఈ డబ్బు
మా అమ్మ కడుపు నిండా హ్యాపీగా భోజనం చేస్తుంది. మనం ఇలా వంట సామాన్లు ఇవ్వటం అంటే నాకంటే తప్పదు, నేను వండి తీసుకురాలేను కాబట్టి నాకంటే ఈ గ్రాసరీస్ అన్ని స్టోరేజ్ కింద నేను ఇవ్వగలుగుతాను. మరి చుట్టుప్రక్కల గ్రామస్తులు ఎవరైనా అయితే వంట చేసి తీసుకొని వస్తే ఇలాంటి వృద్ధులు కనిపించినప్పుడు వంట చేసి ఇవ్వండి. తర్వాత ఎంతో కొంత ఆర్థిక సహాయం కూడా చేయండి. సరేనా అమ్మా? ఎవరైనా వస్తే హ్యాపీగా రిసీవ్ చేసుకోండి అందరినీ.
ఈ డబ్బులతోటి చేయించుకుంటానండి.
సరే అయితే.
చేయించుకుంటాను. బాబులు అలా కొంత ఆఫీసులు వచ్చినారు, నాకు తిట్టినారు, కొంత శుభ్రం చెయ్యండి అమ్మా అంటాను కూర్చొని.
సరే, ఏదో ఒకటి చెప్పి చేయించుకొని కొంచెం నీట్గా ఉండు. ఆ జాడీలు అవన్నీ నీకు నా అవసరం లేకపోతే పడేసేయండి.
అలాగేనండి.
సరే అయితే వెళ్ళొస్తానమ్మా, నమస్కారం.
మంచిదమ్మా.